Welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 34వ భాగాన్ని వినేద్దాం. బుజ్జికి 7వ నెల కావడంతో శ్రీమంతం చేయాలని సుభద్రమ్మ అందరితో చెప్పి ఊరికి తీసుకెళ్లి అక్కడ చేద్దాం, అక్కడైతే అందరూ ఉంటారంది. కృష్ణ బుజ్జి వైపు చూడగానే తనకు కూడా ఇష్టమే అన్నట్లు చూసింది. దానితో కృష్ణ ఓకే అత్తమ్మ అలాగే చేద్దాం అని ఫంక్షన్కి కావాల్సిన షాపింగ్ ఇక్కడే చేసుకుని బయలుదేరదామనడంతో అందరూ ఓకే అనుకున్నారు. కృష్ణ చుట్టూ తిరుగుతూ అతనికి అనుమానం రాకుండా ఎవరు ఏంటని, కృష్ణ లైఫ్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్ ఎవరెవరు ఏంటని ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి తన ప్లాన్ అమలు చేయడం స్టార్ట్ చేసింది నిషా. ఇవేమీ తెలియకుండా అందరూ హ్యాపీగా ఉన్నారు కృష్ణ ఫ్యామిలీ అంతా. బుజ్జి కోసం జ్యువెలరీ అండ్ శారీ ఆర్డర్ ఇచ్చి రెడీ చేయించాడు కృష్ణ సీమంతం కోసం. సండే కావడంతో అందరూ ఆ తర్వాత ఊరికి స్టార్ట్ అవ్వాలని ఆ రోజు షాపింగ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. బుజ్జి ఇంట్లో ఉంటాను, మీరు చూసుకొని రండి అంటే అందరూ కాదు నువ్వు రావాలని పట్టుబట్టడంతో ఇక తప్పక బయలుదేరింది బుజ్జి. మార్నింగ్ నుండి ఎందుకో కృష్ణ మనసులో కలవరంగా ఉంది. ఎందుకు అని అర్థం కాలేదు కృష్ణకి. బుజ్జి అందరితో కలిసి షాపింగ్ చేస్తూ ఎదురుగా కిడ్స్ వేర్ సెక్షన్ కనబడగానే అటువైపు వెళ్ళి అక్కడ డిస్ప్లేలో ఉన్న ఓ బుజ్జి ఫ్రాక్ నచ్చి దాన్ని తీసుకోమని తీసివ్వమని చూస్తూ ఉంది. బుజ్జి అటు వెళ్ళడం ఎవరూ చూడలేదు. ఎవరి సెలక్షన్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. బుజ్జి ఆ ఫ్రాక్ తీసుకుని ఇంకా చూస్తూ కాస్త పక్కకు వెళ్ళింది. అప్పటికే బుజ్జి కోసమే చూస్తున్న నలుగురు రౌడీలు బుజ్జిని నోటిని అదిమి లాక్కెళ్ళిపోతూ మాల్ వెనక రెడీగా ఉన్న వాళ్ళ వెహికల్లో తీసుకెళ్ళడానికి చూస్తుంటే బుజ్జి భయంగా వాళ్ళ నుండి తప్పించుకోవడానికి పెనుగులాడుతూ స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటే మెల్లగా స్పృహ కోల్పోతూ ఉన్న టైంలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు కృష్ణ. కృష్ణ కనబడగానే బుజ్జి సంతోషంగా కృష్ణ అంటూ గుంజుకుంటూ చేతిని ముందుకు చాపుతూ ఉంటే రౌడీలు బుజ్జిని బలవంతంగా కారులోకి నెట్టారు. కృష్ణ ఎలా వచ్చాడంటే అందరూ ఎవరికి వారు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే కృష్ణ మనసులో ఒక్కసారిగా అనీజీగా బుజ్జికి ఏదో అవబోతున్నట్టుగా అనిపిస్తుంటే తన కోసం చూస్తే అక్కడ లేదు. అందుకే కృష్ణ బుజ్జిని వెతుక్కుంటూ అక్కడికొచ్చాడు. కృష్ణ బుజ్జోడా అంటూ ఎదురుగా ఉన్న వాడిని కోపంగా కడుపులో గట్టిగా ఒక గుద్దు గుద్దుగానే వాడు నిలువుగా దబ్బుమని చప్పుడు చేయకుండా పడిపోయాడు. మిగిలిన ముగ్గురు ఒకేసారి కృష్ణ మీదకొచ్చారు. ఒక చేత్తో ఒకడి మెడ పట్టుకుని ఫోర్స్గా కారు బ్యానెట్పై తలను దబా దబా 4 సార్లు కొట్టగానే వాడు కిక్కురుమనకుండా పడిపోయాడు. అది చూసి మిగిలిన ఇద్దరు భయంగా ఉన్న ధైర్యం తెచ్చుకొని చెరోవైపు వచ్చారు. కానీ కృష్ణ కాలితో ఒకడిని కిక్ ఇచ్చి మరొకడికి చేతులు రెండు వెనక్కి విరిచేశాడు. కృష్ణ కోపం చూసి వాడికి వెన్నులో వణుకు వస్తుంటే నిజం చెప్పి చావడం కంటే అబద్ధం చెప్పి తప్పించుకోవచ్చని, సార్ మేము ఆ మేడంని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయాలనుకున్నాం, మా వృత్తి అది సార్, మాకు ఎవరూ చెప్పలేదు అన్నాడు భయం భయంగా. కృష్ణ అలాగే చూస్తూ నిజమేనేమో అని నిజమేనా అని గద్దించాడు. వాడు వణికిపోతూ నిజమే సార్, ఆవిడని చూడగానే బాగా డబ్బున్న ఆవిడగా అనిపించింది, అందుకే ఎవరూ గమనించలేదని కన్ఫర్మ్ చేసుకుని తీసుకొచ్చాం అన్నాడు నమ్మకంగా. వాడిని మళ్ళీ రెండు పీకి డబ్బు కోసం ఇంత దిగజారుతారా కొడకల్లారా, తను ఏ పరిస్థితిలో ఉందని ఆలోచన లేదరా అంటూ మూతి ముక్కు ఏకమయ్యేలా వాయించి ఫోన్ తీసి సూర్యకి లొకేషన్ షేర్ చేసి చుట్టూ చూశాడు. అప్పటికే రౌడీలు నలుగురు కదలకుండా పడిపోవడంతో బుజ్జి దగ్గరికి వెళ్ళాడు కంగారుగా.
ఇదంతా బుర్కా వేసుకుని చాటుగా చూస్తున్న నిషా తన ప్లాన్ స్పాయిల్ అవడంతో అసహనంగా ఆ రౌడీలను బూతులు తిట్టుకుంది. వాళ్ళు తన పేరు చెప్పనందుకు హ్యాపీగా అనిపించిన పోలీసులు వస్తే వాళ్ళ చేత నిజం కక్కిస్తారని అప్పటికప్పుడు ఆలోచించి తన పక్కనున్న మరికొందరికి చూసి సైగ చేసింది. దానితో వాళ్ళు కృష్ణ బుజ్జి కోసం అటువైపు వెళ్ళగానే ఇటు వీళ్ళని ఆ కారులోకి పడేసి తీసుకెళ్ళిపోయారు. ఓ 10 నిమిషాల తర్వాత బుజ్జికి మెల్లగా స్పృహ వచ్చింది. అప్పటి వరకు బుజ్జిని ఒడిలో పెట్టుకుని కంగారుగా తనని గుండెలకి హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న కృష్ణ బుజ్జి కదలడంతో బుజ్జోడా నీకేం కాలేదు కదా అంటూ మొహమంతా ముద్దులు పెడుతూ గుండెలకి హత్తుకుని చాలా టెన్షన్ పెట్టావే నన్ను అన్నాడు తలపై ముద్దు పెట్టి. కృష్ణ చేతిని పట్టుకొని భయంగా తన కడుపు పైన ప్రేమగా తడుముతూ ఏడుపు నవ్వు కలగలిపి చాలా భయం వేసింది కృష్ణ అంది. నేనుండగా నీకు మన బిడ్డకి ఏమీ కానివ్వను బుజ్జోడా అంటూ ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ ప్రేమగా తాగించాడు. చంటి కృష్ణకి ఫోన్ చేసి ఎక్కడున్నారు, బుజ్జి ఇక్కడ లేదు అన్నాడు కంగారుగా. కంగారు పడకండి, తనకి అనీజీగా ఉందంటే బయటకు వచ్చాం, మీరు షాపింగ్ అయిపోయింటే ఇంటికి బయలుదేరండి, మేము వచ్చేస్తాం అని అబద్ధం చెప్పాడు. నిజం చెప్పి అందరినీ టెన్షన్ పెట్టడం ఇష్టం లేక చంటి సరే అని జాగ్రత్త అని అందరికీ చెప్పి ఇంటికి స్టార్ట్ అయ్యారు. కృష్ణ పంపిన లొకేషన్కి సూర్య చేరుకొని కృష్ణ ఏమైంది అంటూ వచ్చాడు. కృష్ణ బుజ్జిని కారులోనే ఉండమని కిందికి దిగి అటూ చూశాడు. కానీ రౌడీలు ఒక్కడు కూడా లేడు. దానితో జరిగింది సూర్యకి చెప్పి వాడు చెప్పింది అబద్ధం అనిపిస్తుంది సూర్య, ఇంకేదో ఉంది అన్నాడు ఎటో ఆలోచిస్తూ కృష్ణ. కృష్ణ భుజం తట్టి అదంతా నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు, బుజ్జి జాగ్రత్త అని మీరు వెళ్ళండి అని చెప్పడంతో కృష్ణ బుజ్జి దగ్గరికి వెళ్ళిపోయాడు. సూర్య అక్కడ సీసీ ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్ళాడు. కారులో ఉన్న బుజ్జి దగ్గరికి వచ్చిన కృష్ణతో భయంగా ఎవరు వాళ్ళు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు కృష్ణ అంది. బుజ్జి ఎంతలా భయపడుతుందో తన బాడీ అప్పటికి కూడా షివరవుతుందో. కృష్ణ బుజ్జిని తన గుండెలకి హత్తుకుని నేనున్నానని భరోసా ఇచ్చాడు. కాసేపటికి బుజ్జి స్థిమితపడ్డాక దూరం జరగబోతే అసలు కృష్ణని వదలలేదు. గట్టిగా పట్టుకుని భయంగా కృష్ణ మొహాన్ని చూస్తూ బుజ్జి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, బుజ్జోడా వాళ్ళు కేవలం డబ్బు కోసం ఇదంతా చేశారు అంతే, ఇక ఎవరు నిన్నేం చేయరు, నేనున్నారు కదా అన్నాడు. ఇంటికి వెళ్ళిన నిషా తన రూమ్లో ఉన్న వస్తువులన్నీ విసిరేస్తూ కోపం తీరాక ఆ అని గట్టిగా అరుస్తూ జుట్టుని రెండు చేతులతో పట్టుకుని ఏం చేయాలి దాన్ని, ఏం చేయలేకపోతున్నానే, ఎప్పుడు ఎవరో ఒకరు దాన్ని కాపాడేస్తున్నారు అంటూ అసహనంగా ఆ పగిలిన వస్తువుల మధ్యనే తిరుగుతూ కాళ్ళల్లో అవి గుచ్చుకొని రక్తం వస్తున్నా పట్టించుకోలేదు నిషా. ఏదో ఒక రకంగా బుజ్జిని కృష్ణకి దూరం చేయాలని ప్లాన్లు వేస్తూ ఆలోచిస్తోంది. 2 రోజుల తర్వాత అందరూ కలిసి బుజ్జి వాళ్ళ ఊరికి వెళ్లారు. అక్కడే గ్రాండ్గా బుజ్జి శ్రీమంతం చేశారు బంధువులందరినీ పిలిచి. 4 రోజుల తర్వాత కృష్ణ వచ్చేశాడు బెంగళూరుకి. బుజ్జి అక్కడే ఉంటే ఏ ప్రమాదం రాదని చంటి కూడా చెప్పడంతో రాజశేఖర్ గారు కృష్ణని మళ్ళీ సింగపూర్ వెళ్ళడం గురించి అడిగారు. కొన్ని రోజులు టైం అడిగాడు కృష్ణ. బుజ్జి డెలివరీ కోసం పల్లెటూరులో ఏదైనా ఎమర్జెన్సీ అయితే కష్టమని బెంగళూరు వచ్చేసింది. తోడుగా సుభద్రమ్మ కూడా తన ఆనందానికి కృష్ణ ప్రేమకి దూరం అవబోతున్న సంగతి తెలియక తన బిడ్డ రాక కోసం ఎదురు చూస్తూ బుజ్జి సంతోషంగా ఉంది.
చంటి బెంగళూరుకి తన బిజినెస్ని షిఫ్ట్ చేసుకున్నాడు. విహారిని అక్కడే ఉంచేసి అక్కడ తను మేనేజ్ చేస్తుంటే చంటి ఇక్కడ చూసుకుంటున్నాడు. శ్రావణిని బుజ్జి తన దగ్గరే ఉండమని పట్టుపట్టడంతో బుజ్జి ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంది. చంటి రోజు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పుడు శ్రావణిని తీసుకురమ్మని బుజ్జి రిక్వెస్ట్ చేసింది. బుజ్జి మాట కాదనగలడా? చంటి సరే అన్నాడు. బుజ్జి ప్లాన్ ఇలా అయినా ఇద్దరూ కాసేపు టైం స్పెండ్ చేస్తారు. చంటి శ్రావణిని అర్థం చేసుకుంటాడని. కృష్ణ బుజ్జి పాటలు చూసి నవ్వుకున్నాడు. ఎందుకా నవ్వు అంది ఉడుక్కుంటూ. లేకపోతే ఏంటి, వాళ్ళ మనసులో కలవాలని ఉంటే ఎలాగైనా కలుస్తారు, వద్దు అనుకుంటే ఎంత దగ్గర ఉన్నా కలవరు అన్నాడు నవ్వుతూ. బుజ్జి కృష్ణ వైపు చూసి, ఏదైనా చేయొచ్చు కదా కృష్ణ బావ, బావ సంతోషంగా ఉంటే చూడాలని నా కోరికగా ఉంది గారంగా అన్నది. మనమేమీ చేయరక్కర్లేదు బుజ్జోడా, వాళ్ళే టైం కలిసి వస్తే ఒకటవుతారు, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండకు, పదా రెస్ట్ తీసుకుందాం అంటూ రూమ్కి తీసుకెళ్ళిపోయాడు. చంటి శ్రావణిని కారులో తీసుకొస్తూ ఉండగా డ్రైవ్ చేస్తూ ఉంటే, మీరు ఎవరైనా ప్రేమించారా అంది చంటిని. లేదు లేదు అనాలని దేవుళ్ళందరికీ దండాలు పెట్టుకుంది మనసులో. కానీ చంటి స్ట్రైట్గా శ్రావణిని చూస్తూ అవును అన్నాడు. ఆ మాటకే శ్రావణి కళ్ళలో నీళ్లు తిరిగాయి. చంటికి కనపడకుండా తుడుచుకొని మొహాన్న నవ్వు పులుముకొని, అవునా, ఎవరు అదృష్టవంతురాలు అంది. చంటి మౌనంగా ఉండిపోయాడు. చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దులేండి అంది నిష్ఠూరంగా. చంటి ఒకసారి శ్రావణిని చూసి చూపు తిప్పేసి, నాది వన్ సైడ్ లవ్ అండి, తను ఇప్పుడు వేరొకరికి భార్య అన్నాడు నిర్లిప్తంగా. శ్రావణికి సంతోషంగా ఉన్న లోపల బాధగా కూడా ఉంది. చంటి లవ్ ఫెయిల్యూర్ అని. బాధపడకండి, మీ మంచి మనసుకి అంతకంటే మంచి అమ్మాయి వస్తుంది మీ లైఫ్లోకి అంది కావాలని చంటి మనసులో ఏముందో తెలుసుకోవాలని. చంటి అసహనంగా, అంతకంటే మంచి మనసు ఎవరికీ ఉండదు, తను మాత్రమే అంత గొప్పగా ఉండగలదు. నన్ను నా మనసుని తన ఒక్క మాట చాలు ఎంత బాధలో ఉన్నా మంచులా కరిగిపోవడానికి అన్నాడు. తన నవ్వు ఓ మంచు పర్వతం, తన చూపు నందనవనం, తన అడుగులు హోయలకే జలపాతం, తన మాటలు అమృతం కంటే తీయనిది. ఎదుటి వాళ్ళ సంతోషం కోసం తన ప్రాణం ఇవ్వమన్నా ఆనందంగా ఇచ్చేయగలదు. నా అని ఆపేశాడు. బుజ్జి పేరు పలకబోయి, ప్లీజ్ ఇక ఈ టాపిక్ ఆపేయండి, నాకు ఇష్టం లేదు అన్నాడు బాధగా. ఇద్దరూ తర్వాత మాట్లాడుకోలేదు. ఆఫీస్ రాగానే సైలెంట్గా వెళ్ళిపోయింది శ్రావణి. చంటి వైపు చూడలేక వెళ్తున్న శ్రావణిని చూస్తూ, నువ్వెందుకు అడిగావో నాకు తెలుసు శ్రావణి, నీకు నాపై ఆశలు కలగకూడదని మొదట్లోనే తుంచేయాలి, ఇప్పుడు బాధపడిన తర్వాత సంతోషంగా ఉంటావు అనుకుని వెళ్ళిపోయాడు. శ్రావణి చంటి మాటలు పదే పదే గుర్తు తెచ్చుకుంటూ, మీ ప్రేమ ఎంత గొప్పదో మీ మాటల్లో తెలిసింది. మిమ్మల్ని ఈ జన్మకి అందుకోగలనో లేదో కానీ మీ ప్రేమ పొందిన ఆ అమ్మాయి ఎవరో మిమ్మల్ని మిస్ చేసుకుని నాకు ఆ అదృష్టాన్ని అందించింది. ఆ అమ్మాయి ఎప్పుడు సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంది శ్రావణి. కృష్ణ రాజశేఖర్ గారి మాట తోసలేక సింగపూర్ వెళ్ళి అక్కడ వర్క్ చేయడానికి నిర్ణయించుకున్నాడు. కానీ బుజ్జి డెలివరీ టైంలో ఇక్కడ ఉండాలని వెళ్ళి మళ్ళీ తొందరగా వచ్చేయాలనుకున్నాడు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుంటున్నాడు. బుజ్జి డెలివరీ డేట్ ఇంకో 15 రోజులు ఉన్నాయని అక్కడ కొంచెం ప్రాసెస్ ఉండడంతో సింగపూర్ వెళ్ళాడు కృష్ణ. బుజ్జి కృష్ణకి దూరంగా ఉండడం కష్టమైనా తన కోసం నవ్వుతూ పంపించింది. అక్కడ అంతా చూసుకుని అన్ని ఏర్పాట్లు చేసొచ్చాడు. బుజ్జి డెలివరీ అయిన తర్వాత అందరూ అక్కడే ఉండడం కోసం ఇల్లు రెడీ చేయించాడు కృష్ణ.
అభి చీటికి మాటికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే బుజ్జి కొంచెం అవాయిడ్ చేస్తూ వచ్చింది. కానీ పూర్తిగా చేస్తే బాధపడతాడేమో అని ఆలోచించింది బుజ్జి. కృష్ణ బుజ్జికి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పకుండా వచ్చాడు. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వస్తూనే ఆనందంగా బుజ్జోడా అంటూ ఆగిపోయాడు. ఎదురుగా చంటి చేతుల్లో బుజ్జిని చూసి కృష్ణ అంటూ కంగారుగా చంటి చేతిని విడిచి ముందుకు వచ్చి వస్తున్నట్లు చెప్పనే లేదు ఫోన్లో కూడా అంది నవ్వుతూ. చంటి మాత్రం కృష్ణ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తూ నిలబడ్డాడు. కృష్ణ నార్మల్గా ఊరికే నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను అంటూ ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అన్నాడు కంగారు పడుతూనే బుజ్జి కడుపుపైన ప్రేమగా తడుముతూ. అదేం లేదు కృష్ణ, అక్కడ వాటర్ ఒలికింది, నేను చూడకుండా కాలు వేసి జారబోతే బావు పట్టుకున్నాడు పడకుండా అంది భయంగా కృష్ణ తిడతాడని. కృష్ణ కోపంగా ఇలాగే ఏదో ఒకటి చేస్తావనే నిన్ను అనేది, చంటి ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేదంటే అన్నాడు. కానీ గొంతుతో వణుకు స్పష్టంగా కనిపిస్తుంది. కృష్ణని హత్తుకుని సారీ కృష్ణ, ఇంకెప్పుడు అజాగ్రత్తగా ఉండను, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడుతుంటే నాకు ఏడుపు వస్తుంది అంది ఏడుపు గొంతుతో. దీనికేం తక్కువ లేదు అని సరే పద అంటూ తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి thanks చంటి అన్నాడు చంటి వైపు కృతజ్ఞతగా చూసి. నాకు thanks చెప్తావేంటి కృష్ణ, నాకు బాధ్యత లేదా ఏంటి దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి అన్నాడు. అక్క అంటూ లక్ష్మిని కృష్ణ కోసం నీళ్లు తీసుకురమ్మని చెప్పింది బుజ్జి. లక్ష్మి తెచ్చిన వాటర్ తాగి అత్తమ్మ ఎక్కడా కనపడలేదు అన్నాడు. అమ్మ పక్కింటి బామ్మతో కలిసి గుడికెళ్ళిందంది బుజ్జి. కాసేపు కబుర్లయ్యాక సరే పద, నువ్వు ఎప్పుడు తిన్నావో వెళ్ళి ఫ్రెష్ అవదు, భోజనం చేద్దాం అంటూ లేవబోయింది బుజ్జి. నువ్వు పైనకి కిందకి తిరిగేది అవసరమా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అప్పటి వరకు కుదురుగా ఇక్కడే ఉండు అని తన రూమ్కి వెళ్ళిపోయాడు కృష్ణ. చంటి మనసులో తృప్తి కలిగింది, ఏ పరిస్థితిలో అయినా కృష్ణ బుజ్జిని అనుమానించడని. కృష్ణ నవ్వుతూ బుజ్జిని గట్టిగా హత్తుకొని నీ ప్రేమ చాలే నాకు, ఇంకేమీ లేకపోయినా బ్రతికేస్తాను అన్నాడు మురిపెంగా. కృష్ణ బుజ్జిని ఒడిలో కూర్చోబెట్టుకొని కబుర్లు చెప్తూ, బుజ్జోడా, మనం నీ డెలివరీ అయ్యాక సింగపూర్ వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండిపోవాల్సి వస్తుంది, నీకు ఇష్టమే కదా అన్నాడు. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే, నువ్వు పక్కన ఉంటే ఎక్కడైనా సంతోషంగా ఉంటాను, నీకు దూరంగా మాత్రం ఉండలేను అంది కృష్ణ మీసాలతో ఆడుతూ. హహహ అని నవ్వుతూ, ఇప్పుడు అలానే అంటున్నావు, కానీ మీ బంగారం వచ్చాక నన్ను పక్కన పెట్టి మీ ఇద్దరు ఒకటే నన్ను ఏడిపిస్తారు నాకు తెలుసు అంది. నాకు నా బంగారం కంటే నువ్వే ఫస్ట్, నా బుజ్జోడు ఎప్పుడు నాకు ఎక్కువ, ఎందరు వచ్చినా అన్నాడు. నా కృష్ణ ప్రేమ నాకు మాత్రమే సొంతం అంది మురిసిపోతూ బుజ్జి కూడా. హాస్పిటల్కి చెకప్ కోసం వెళ్ళి చేయించుకుని బుజ్జిని అక్కడే ఉండి మెడిసిన్స్ తెస్తానని వెళ్ళాడు కృష్ణ. అప్పటి వరకు దూరంగా బుజ్జిని అబ్జర్వ్ చేస్తున్న నిషా తన ఒంటరిగా దొరికే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఆ అవకాశం రాగానే బుజ్జి నిలబడి ఉన్న క్యారిడర్ సన్నగా ఉండడంతో అక్కడ పెట్టి ఉన్న స్ట్రెచ్చర్స్ని ఫోర్స్గా బుజ్జి వైపు తోసేసి సైలెంట్గా పక్కకు తప్పుకుంది. చల్లని గాలి వస్తుంటే అటు తిరిగి విండో దగ్గర నిలబడి ఉన్న బుజ్జికి ఆ స్ట్రెచ్చర్ సౌండ్కి అటు చూసింది. అది ఫోర్స్గా తన వైపే వస్తుంటే భయంతో తన బిడ్డకి ఏమవుతుందనే టెన్షన్తో మైండ్ ఏం పని ఆలోచించలేక అలాగే బిగుసుకుపోయింది.
ఒకరిద్దరు అది చూసి అరుస్తూ తప్పుకోమ్మా అంటుంటే ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉన్న బుజ్జికి కన్నీళ్లు వచ్చేశాయి. ఎటూ వెళ్ళలేని పరిస్థితి. అటువైపు గ్లాస్ విండో, ఆ ఫోర్సుకి తను కింద పడిపోవడం ఖాయమని భయంతో ఏడుస్తూ కడుపు పైన చెయ్యి పెట్టుకుని బంగారం బంగారం అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అక్కడున్న వాళ్ళ అరుపులు మెల్లగా తన చెవులకి దూరం అవుతున్నాయి. అప్పటికే స్ట్రెస్ పెరిగిపోతూ స్పృహ కోల్పోయే స్టేజ్లో ఉండగా మెడిసిన్స్ తీసుకుని రావడానికి వెళ్ళిన కృష్ణకి బుజ్జికి ఏదో జరుగుతుందనిపించి వెనక్కి వచ్చేసరికి సీన్ చూడగానే బుజ్జికి జరగబోయే ప్రమాదం అర్థమై పరుగున వచ్చాడు. ఆఖరి నిమిషంలో ఇక బుజ్జిని తగులుతుంది అనే టైంలో ఎగిరి దాన్ని రాడ్డుని అందుకుని ఆపేస్తాడు కృష్ణ. దాన్ని వెనక్కి నెట్టి బుజ్జిని చేరుకొని బుజ్జోడా బుజ్జోడా ఇటు చూడు, నీకేం కాలేదు నాన్న అంటూ చెంపలపై చిన్నగా తడుతూ తనని కాన్షియస్ కోల్పోకుండా స్పృహలోకి తెస్తాడు. కృష్ణ జాగ్రత్తగా బుజ్జిని తీసుకుని ఇంటికి చేరాడు. బుజ్జి ఎంత మర్చిపోదాం అనుకున్నా పదే పదే గుర్తుకు వస్తుంటే టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఇలా కాదని బుజ్జికి స్కాన్ చేసినప్పుడే తీసిన వీడియో సీడీని ప్లే చేసి మన బేబీ చూడు అంటూ కృష్ణ ఆ వీడియో చూపించగానే బేబీ చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉన్న వీడియో ప్లే అవుతుంటే స్క్రీన్ మీద తడుముతూ కన్నీళ్లతో కృష్ణ వైపు చూసి నవ్వుతూ మన బంగారం చూడు అంటూ ఆనందంగా చెప్తూ సంతోషపడిపోతూ ఉంటుంది. కృష్ణ రిలాక్స్ అవుతాడు బుజ్జి డైవర్ట్ అవడంతో. కృష్ణ బుజ్జిని తన ఎదపై పడుకోబెట్టుకుని జోకుడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మా చుట్టూ ఏం జరుగుతుంది? ఫస్ట్ కుంకుమ పువ్వులో పాయిజన్ కలిపారు, తర్వాత షాపింగ్ మాల్లో కిడ్నాప్ చేయబోయారు, ఇప్పుడు ఈ ప్రమాదం. అన్నీ నా బుజ్జోని చంపాలని చూస్తున్నట్టే ఉంది. కానీ ఆ అవసరం ఎవరికి ఉంది? ఎవరు నా బిడ్డని నా భార్యని చంపాలనుకునేది అంటూ ఆలోచిస్తూ ఉంటే కృష్ణకి అసలు ఏమీ అర్థం కాదు. ఎవరు అనేది అంచనా చేయలేకపోయాడు. సూర్య కూడా కనిపెట్టలేకపోతున్నాడు. ఇక నా భార్య బిడ్డని ఇక్కడ ఉంచకూడదు, డెలివరీ అయిన వెంటనే తీసుకుని సింగపూర్ వెళ్ళిపోవాలి, వీలైతే ఆలోపే ఎవరు అన్నది కనిపెట్టాలని నిర్ణయానికి వచ్చాడు కృష్ణ. చంటి ఆఫీస్లో ల్యాప్టాప్లో చూస్తూ వర్క్ చేస్తుంటే స్క్రీన్ మీద శ్రావణి కన్నీళ్లతో తననే చూస్తున్నట్టు కనపడుతుంది. చంటి కళ్ళు పులుముకొని మళ్ళీ చూస్తే నార్మల్గా కనపడింది. ఇదేంటి, నాకెందుకు పదే పదే తనకు ఇలా కనపడుతుంది? కావాలని కదా దూరం పెట్టింది, నాపై ఆశలు పెట్టుకోకూడదని, తర్వాత నేను తనను ప్రేమించలేదని అప్పుడు బాధపడడం కంటే ఇప్పుడే బాధపడిన తర్వాత మర్చిపోతుంది అనుకుంటే నేనే తనని ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నానేంటి అని తల పట్టుకుంటున్నాడు. ఏదో పని మీద అక్కడికి వచ్చిన విహారీ చంటిని అలా చూసి కంగారుగా ఏమైందిరా అన్నాడు. విహారిని చూసి నవ్వుతూ లేచి ఒక్కసారిగా ఎత్తుకుని ఎప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు అని అన్నాడు. చంటి నుండి దూరం జరిగి తన ఎదురుగా కూర్చుంటూ నా సంగతి పక్కన పెట్టు, అసలు నువ్వేంటి అంతలా బాధపడుతున్నావు, ఏమైందిరా అన్నాడు. ఏం లేదులేరా, ఏదో వర్క్ గురించి అంతే అని అబద్ధం చెప్పాడు. చంటి విహారీ వైపు చూసి సారీరా అంటూ శ్రావణి గురించి తన మనసులో ఉన్న బాధనంతా చెప్పేశాడు. అంతా విన్న విహారీ మనసులోనే తీన్మార్ వేసుకున్నాడు. చంటి లైఫ్ తన వల్లే ఇలా ఎటూ కాకుండా పోయిందని ప్రతి క్షణం గిల్టీతో బాధపడేవాడు. ఇప్పుడు చంటి మనసులో శ్రావణి మీద ప్రేమ పుట్టిందనిపించి పిచ్చి హ్యాపీగా ఉంది. రే, నేను చెప్పేది వినకుంటే ఎక్కడ ఉన్నావు నువ్వు నీ మైండు అన్నాడు చంటి. హిహిహి, అది నీ గురించి ఆలోచిస్తున్నాను రా అని. అవునరా, ఆ అమ్మాయిని నువ్వు లవ్ చేయొచ్చు కదరా, ఎందుకు నువ్వు బాధపడుతూ తనని బాధ పెడుతున్నావు అన్నాడు. నీకేమైనా పిచ్చా, నేను బుజ్జిని ఎంతలా ఇష్టపడ్డానో తెలిసి నువ్వు అలా అనడం బాలేదు అన్నాడు అసహనంగా. ఆపరా, అసలు నీది కానీ దానికోసం ఇంకా ఎంతకాలం బాధపడుతూ ఉండడం చెప్పు. రే చంటి అంటూ విహారీ చంటిని బాధగా హగ్ చేసుకుని, నేను ఆ రోజు నీకు బుజ్జిని నువ్వు ప్రేమిస్తున్నావని అనవసరంగా రెచ్చగొట్టి చాలా తప్పు చేశానురా. ఆ రోజు నేను అలా చెప్పకపోయి ఉంటే నువ్వు ఇలా బాధపడేవాడివే కాదు కదా అన్నాడు కన్నీళ్ళు వస్తుంటే తుడుచుకుంటూ. రే, నీ తప్పు అని ఎందుకు అనుకుంటున్నావు, నాకు అలా జరగాలని ఉంది అంతే అన్నాడు. చంటి కాసేపు ఆలోచించి, ఇష్టం అంటే మంచి అమ్మాయిరా, మన బుజ్జిని చాలా బాగా చూసుకుంటుంది, ఇంట్లో మనిషిలా కలివిడిగా ఉంటుంది, తనని చూస్తుంటే చాలా అలవాట్లు మన బుజ్జివే అన్నాడు ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా. విహారీ నవ్వుతూ, ఇంకేం, తను కూడా మన బుజ్జిలానే ఉంటుంది కాబట్టి నువ్వు తనతో హ్యాపీగా ఉంటావు, ఆలస్యం చేయకుండా నీ మనసులో మాట తనతో చెప్పేరా అన్నాడు. చంటి అసహనంగా, రే తన బిహేవియర్ చెప్పాను అంతేకాని నాకు ఇష్టమని చెప్పలేదు అన్నాడు. నాకు విషయం చెప్పు, నువ్వు ఇంకా బుజ్జినే కావాలని అనుకుంటున్నావా అన్నాడు. ఛీ రే, నేను ఎలా కనబడుతున్నానురా, భార్య భర్తలను విడదీసి సుఖపడాలనుకునే నీచుని కాదు. నాకు బుజ్జి ఎప్పటికీ ఇష్టమే, అలాగని ఆ ఇష్టం మరో ఉద్దేశంతో కాదు, తను బాగుండాలి, ఎప్పుడు హ్యాపీగా తన భర్త బిడ్డలతో నవ్వుతూ ఉంటే చాలు, అలా చూస్తూ బ్రతికేస్తా అన్నాడు. మరి నువ్వు పెళ్లి చేసుకోవా, ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావా? రేయ్, నువ్వు నీ ప్రేమ దక్కలేని ఎంత బాధ అనుభవిస్తున్నావో నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుంది. అలాంటి బాధే శ్రావణి కూడా పడాలని అనుకుంటున్నావా అన్నాడు. చంటి ఒక్కసారి తను పడిన బాధ, అలాగే శ్రావణి కళ్ళల్లో తన ప్రేమ గురించి చెప్పినప్పుడు కనపడిన బాధ తాలూకు సీన్ గుర్తుకు రాగానే కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండిపోయాడు చంటి. విహారీ చంటిని చూస్తూ, ఇప్పుడు సరిగ్గా దారిలో పడి సరైన నిర్ణయం తీసుకునేందుకు టైం ఇవ్వాలి అని సైలెంట్గా వెళ్ళిపోయాడు. శ్రావణి ఆఫీసులో వర్క్ చేసుకుంటూ చంటి గురించి ఆలోచిస్తూ ఎలా చంటి మనసు మార్చాలని, ఇక సైలెంట్గా ఉంటే నా ప్రేమను గెలవడం కష్టం, ఆయన ఇంతకు ముందు ఎవరిని ప్రేమిస్తే నాకేంటి, అది ఆయనకు దక్కలేదు, ఇప్పుడు ఆ బాధకు నేనే ఓదార్పు కావాలి అని ఓ నిర్ణయానికి వచ్చి హుషారుగా వర్క్ గబగబా కంప్లీట్ చేసేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.